బామ్మర్ది గారు పొద్దున ఏం తింటున్నారండి?
తిను.
నువ్వు అన్నదానానికి 1000 రూపాయలు ఇచ్చానన్నావుగా, మరి ఇప్పుడు నీ బదులు అక్కడ ఊర్లో ఎవరు తింటున్నారు అన్నదానం?
నేనే తినాలి.
ఏంటి ఇప్పుడు నువ్వు పోయి హైదరాబాద్ నుంచి ఖమ్మం పోయి ఖమ్మం నుంచి పింజరవాడికి వెళ్ళి పింజరవాడి అన్నదానంలో అన్నం తింటావా? ఎలా అనిపిస్తుంది ఇలాగా నీకు? అంత సాహసం ఎలా చేద్దాం అనుకుంటున్నావు?
10 మందికి అన్నదానం చేద్దాం.
ఓకే, చిన్న నిన్న బర్త్డే చేసుకున్నాం కదండి. ఆ బెలూన్స్ ఆల్రెడీ నా బర్త్డేకి పెట్టినవి, వాటిని మళ్ళీ డెకరేట్ చేశారు వీళ్ళు భలేగా. మొత్తానికైతే చాలా డెకరేట్ అయితే చేశారు నేను వచ్చేసరికి. ప్రజెంట్ అయితే ఇప్పుడు సో వాటర్ బట్టి ఫ్రిడ్జ్లో దాంట్లో పెట్టు కదా, డీ ఫ్రిడ్జ్ దాంట్లో పెట్టకూడదు.
కింద
కింద సునీత డీషెస్ వచ్చింది, తొందరగా ఫుడ్. విజయ, ఇది విజయ రియాక్షన్ చూద్దాం, అది ఓపెన్ చేసేటప్పుడు.
ఏంటి?
స్నానం చేస్తున్నావా? అయిపోయిందా? చోటు ఉంది, అంత పెద్ద ఫ్రిడ్జ్లో చోటు లేదంటే ఏంటండి ఇది? ఎట్లా కూల్ వాటర్ ఉంది మమ్మీ, చల్లనే ఉంది కదా వాతావరణం.
ఎందుకు కూల్ వాటర్ వద్దు.
అక్కకంట
రోజు అక్క ఇల్లు పెట్టాం డోర్లో పడుకోబెడదాం.
చి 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 బట్టలు తీసుకో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సో ఇప్పుడైతే మేము ఫుడ్ మటన్ అనుకుని ఆర్డర్ ఇచ్చాను, అవి వచ్చాయి. వాటిని మనం వండాలన్నమాట. సునీత ఈ మధ్య బాగా చేస్తుంది వంటకాలని, నాకన్నా సూపర్గా చేస్తుంది. సో నాకు
నిన్న మా లక్కుల్ బర్త్డే సాటర్డే వచ్చిన నేను అసలు నాన్ వెజ్ బంద్ చేసా. ఇవాళ సండే అని వండుతున్నా.
నిన్న సాటర్డే అని తను ఫుడ్ అనేది చేయలేదన్నమాట. మరి నేను ఖమ్మం వెళ్ళినప్పుడు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఆ స్పెషల్ ఏంటో కూడా దీంట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. అంటే నాకు డాక్టర్ గారు వండుకొచ్చి ఇచ్చారనమాట. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా తమ్ముడు వాళ్ళు చేశారు స్పెషల్, అలాగే మా డాక్టర్ గారు వాళ్ళు కూడా చేశారు, మా ఫ్రెండ్ డాక్టర్ గారు వాళ్ళు. సో ఆ రెండు మీకు దీంట్లో పెడతాను, వీడియోలో యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూసేయండి. విజయ రా, ఒక ప్యాకెట్ ఓపెన్ చేయాలి నువ్వు. అంటే తను యాక్చువల్గా ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా డీషియస్లో ఆర్డర్ ఇచ్చుకొని అట్లా ఫుడ్ అనేది తీసుకోవడం జరగలేదు, అదే వండేది.
ఇప్పుడే ఒక ప్యాకెట్.
కాబట్టి వాళ్ళకి కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుందని చెప్పేసి ఇలా నేను చూపిస్తాను. విజ్జు, ఆ విజ్జు నీకోసం వెయిట్ చేస్తున్నా నేను. దా. కాదు కాదు, నువ్వేం పర్వాలేదు, వచ్చేసి బొట్. పుచ్చుకున్నా అన్న తుంసేమో
బాబే.
ముళ్ళు
అడే ఎందుకు బీకావు? సాంగ్ షూట్ చేసుకోవచ్చు మనం అక్కడ. వీళ్ళు పాడు పాడు చేస్తూ ఉంటారు. మెస్ డోర్ వేసి.
వస్తున్నారా తొందరగా?
కట్టేస్తా.
సురేష్ ఆ మెస్ డోర్ ఏవా? ఆ మెస్ డోర్ ఏవా? సురేష్ ఆ మెస్ డోర్ ఏవా?
వద్దంటావు అయితే కట్టేస్తుంది. వద్దంటావు కట్టేస్తుంది. వద్దంటావు కట్టేస్తుంది. వద్దంటావు కట్టేస్తుంది.
ఇది నవ్వుతూనే ఉంటుందండి. కమింగా? కమ్.
చిన్నవి ఆ బెలూన్లు కట్టి జాగ్రత్త చేసుకోవాలి.
నేను స్నానం చేస్తాను. చున్నీ ఉంటుంది కదా.
పర్లేదులే. ఎవరు ఆమెకా? విజ్జి ఇది ఓపెన్ చేయవా? లీషియస్. టీ ఎందుకు అంత పెద్ద మంట పెట్టిపోయావు? కత్తెర తీసుకురా, అక్కడ సీజర్ ఉండి తీసుకో. No no no. అలాగే ఒక బౌల్ కడగడానికి.
చిన్న సరిపోతా.
నో, పైన పైన ఉన్నాయి చూడు అవి ఇవి. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు ఇటు
ఏం కావాలి?
కడగడానికి బౌల్స్ అవి తీసుకొచ్చుకో.
పైన పెద్ద బేషన్.
అండ్ అలాగే కింద కట్ చేయడానికి ఒక చాకను అది తెచ్చుకో.
కత్తెర కావాలా?
చెక్కపీట.
ఇగో చున్నీ
చెక్కపీట లేదమ్మాయి.
ఉంది, దాచిపెట్టా వంటగదిలో. మనకు అమ్మమ్మ
అయ్యి అదేంటిదో మరి
మన వంటగది గది గురించి విజయాన్ని ఒక బుక్ రాయమంటే వస్తుంది.
అసలు ఒక్కటి కూడా. ఇగో ఇప్పుడు మీరు గిన్నె అనేది చూపిస్తుంది, నాకు కూడా అక్కడ గిన్నె ఉంటుంది అని కూడా తెలవదు మరి.
సో ఇప్పుడు తను ఎలా ఎక్స్ప్రెస్ చేస్తుందో ఎక్స్ప్రెషన్స్ చూద్దాం.
వంటగది గురించి
ఇవ్వు ఓయ్.
పెద్ద చాకు ఉంటుంది, ఉండండి.
ఫస్ట్ అయితే కట్ చేస్తుంది.
ఓ ఫిషెస్.
ఓపెన్ చేయి. తీ. అదేంటి? ఇది పక్కన పెట్టేద్దాం, లాస్ట్కి ఓపెన్ చేద్దాం. ఫిష్ పక్కన పెట్టే దాంట్లో పెట్టావా?
1 మినిట్.
సో ఇవేంటి?
ఏంటిది ఇది? లివరా?
I don't know. నువ్వు కట్ చేసి ఓపెన్ చేయి. ఇప్పుడు వేరే గిన్నె, ఆ గిన్నె తీసుకో.
ఇగో ఇందులో వేరే వేసుకొని సపరేట్గా వాటిలో
అంత పెద్ద గిన్నెలు ఎందుకు వదినా?
కాదు, ప్రస్తుతం దాంట్లో తర్వాత ప్యాక్ చేస్తా. కడిగిన తర్వాత ఒక్కొక్క దాంట్లో ఒక దాంట్లో సపరేట్.
ఇక్కడైతే అన్ని పార్సల్ పెట్టుకున్నారు, అక్కడైతే నో ప్యాకింగ్.
వచ్చిందండి మన bowl.
Liver liver pieces.
Liver కాదు అది, మళ్ళీ కట్ చేసేసుకో. కట్ చేయి.
ఏంటిది అది మరి?
సురేష్ నాడు ఇదేంటో
అక్కడ ఏదో చేసింది.
ఎన్ని పీసెస్ ఉన్నాయి కరెక్ట్గా లెక్కేస్తే
ఫస్ట్ వేసే దీంట్లో
6 7 8 ఉంటాయి.
బాగా స్పెషల్ తీసుకుంటుంది ఏంటిదో.
ఏమే సురేష్ టాస్క్. ఇదేంటి?
పిన్నితో కూర్చోద్దు. ఫిష్.
అయ్యి లివర్లు.
కట్టు చూసి చెప్పు.
గుండెకాయలు.
గుండెకాయ కాదు,
కిడ్నీలు అయ్యే.
కిడ్నీలు. మరి లివర్లు అంటావా?
సారీ, కిడ్నీలు.
మటన్ కిడ్నీస్ అంటారు కూడా అవి.
చేపలు.
మటన్ మటన్ నాన్న. ఇప్పుడు వీటిని మనం 2-3 పీసెస్గా కట్ చేసుకుని ఈ మటన్ కూడా యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని ఈ ఫిష్ పక్కన, మటన్ కూడా దాంట్లో ఏం చెప్తా,
ఈ కట్ చేయి.
ఏంటి ప్లాస్టిక్లా ఆర్డరా?
అది పక్కన పెట్టేసే.
ఇది కూడా ఆర్డర్ ఇస్తారా?
2 పీసెస్ చాలా.
2 పీసెస్ చాలు,
కత్తి మామూలు లేదు అసలు. కట్ చేసే వాళ్ళ దగ్గర కూడా లేదు అలాంటి కత్తి.
మా దగ్గర ఉంటాయి. ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తామని.
కాదు, ఇప్పటి వరకు నేను ఇది చికెన్కి లివర్ పీసులు వస్తాయి, అసలు ఇది మటన్ పీసెస్ అని ఇప్పటికీ నేను
మటన్లో మనకు వస్తాయి కానీ మనం బాగా వేసినప్పుడు కొంచెం కొంచెం ముక్క కట్ చేసేస్తాడు అక్కడ.
మనకి కిడ్నీలు అయ్యే కిడ్నీలలో రాళ్ళు వస్తాయి అంటారు, ఆ పొరలల్లోకి రాళ్ళు పోయేది.
హైదరాబాద్లో సపరేట్గా అమ్ముతారు,
ఏమో ఇంత స్మూత్గా ఇంత కట్ చేసి.
అది కిడ్నీ ఇప్పుడు.
బాగుంటాయి మటన్ లివర్స్.
చిన్నప్పుడు 10th class మూత్రపిండాలు ఉంటాయి కదా లెసన్లో, ఇగో ఇగో ఇట్లా పెట్టేసి చిక్కుడు గింజ ఆకారంలో ఇట్లా పెట్టేసి వేసేది, ఇగో సేమ్ అది.
అవును, అవే ఇవి మరి. అవును, కింద ఒకటి ఉంటుంది.
అంటే నేను ఇప్పటి వరకు నిజంగా ఇప్పటి వరకు కూడా నేను చికెన్ పీస్ లివరే అన్నీ చెప్పే అంతవరకు మటన్ అనుకోలేదు నేను,
సో తను మటన్ అయితే అనుకోలేదు అనమాట. చూడండి ఇప్పుడు అవి కట్ చేసి తొందరగా మటన్ తీయాలి. మటన్ కూడా ఇక్కడ మనకి లీషియస్లో నాకు చాలా నచ్చుద్దండి. మటన్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఫిష్లో మనకి ఏంటి పొట్ట భాగం సన్నగా ఉంటుంది కదా, ఆ పీస్ అనమాట. దానికి పీసెస్ తక్కువ, బోన్స్ తక్కువ ఉంటాయి. అవి కూడా సపరేట్గా అమ్ముతారు మనకి. పిల్లలు ఈజీగా తినడానికి ఉంటాయి.
నిన్న బర్త్డేకి మేము లేం కదా, సాటర్డే అయింది కదా, అన్నయ్య కూడా లేరు కదా. ఈ రోజు సాటర్డే మొత్తం
ఇప్పుడు కవర్ చేస్తామా? అటు వచ్చేసి సురేష్. సో ఇప్పుడైతే మా చేసింది. సో వీటిని కూడా సపరేట్గా ఉండొచ్చు, బట్ కానీ దాంట్లో చేస్తే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది మటన్తో పాటు వండితే. దీన్ని మీరు సపరేట్ మెంతాకు, మా గోంగూర అవన్నీ వేసి కూడా వండుకోవచ్చు.
ఇది ఆల్రెడీ కట్ చేసి వస్తుందా? కట్ చేసుకోవాలి మనం.
కట్ చేసి వస్తుంది, కట్ చేసి వస్తుంది. ఇది మటన్ అండి, మేకపోతు మాంసం. చాలా నీట్గా ఇస్తారండి. పీసెస్ మాత్రాన పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనం చూడటానికి కూడా తినడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా ఇస్తారనమాట. చూడండి ఆ బోన్ కటింగ్ అంతా కూడా నీట్గా వస్తుందన్నమాట. కొంచెం చిన్న పీసెస్ చేద్దామా? సో
దీంతో దిగినట్టే ఉంది.
తెగుతాయి నాన్న, దాంతో ఫుల్ నీట్గా తెగుతాయి.
ఇంత పీసెస్ సరిపోద్దా?
దాని డబ్బు మెత్తగా డబ్బు ఇంత పీస్ చాలులే, మరీ సన్నగా ఎందుకు, మనమేగా. మటన్ కొట్టి పెట్టిన విజయ.
వామ్మో, బాగుందండి. ఎంజాయ్ ఫీలింగ్ ఎలా ఉంది?
టైటిల్.
నేను
నాకు చిన్నప్పుడు, నాకు యూట్యూబ్ స్టార్టింగ్ కొత్తలో అలాంటి చాకు ఉంటే బాగుండు, అట్లా కట్ చేయడం ఎంత బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉండేది. సో చాలా దాదాపుగా వంట చేసే వాళ్ళందరూ కూడా అట్లా ఇష్టపడతారు. నువ్వు ఎట్లా ఇష్టపడవా లేదా?
ఇష్టపడతా కానీ నాకు ఈ మటన్ కాడికి చేపలైతే ఇంకా స్వాదిస్తా.
అగో అందుకే చేపలు తెచ్చా.
ఇగో ఇలా పెట్టి కట్ చేస్తారండి. ఇలాంటి చాకు పెట్టి టక్క టక్క అవుతుంది. మనకి ఏదైనా ఫిష్ తర్వాతే మటన్ చికెన్.
సో యోధాకి అండ్ అలాగే వాళ్ళ విద్యాకి ఫిష్ అయితే, మా అందరు మా వాళ్ళ సొంతాకి మా అన్న నిన్న నైటే చెప్పి పడుకుందండి, మటన్ కావాలి డాడీ ప్లీజ్ అని.
మటన్ ముక్క, చికెన్ ముక్క,
సో అదనమాట. ఈ మధ్యకాలంలో మేము చాలా చాలా రోజులైంది ఇట్లా వండక అసలు.
ముక్క, సన్న ముక్క, సన్న ముక్క.
జాగ్రత్త అమ్మా, చేయి అవుతుంది. సో ఇవన్నీ కట్ చేసిన తర్వాత సుంత వచ్చేసి వండేస్తుంది. సో ఇదన్నమాట మా బ్లాగ్. ఈ వంట ఎలా చేసింది అనుకునేది మాత్రం వేరే YDTV non veg ఫుడ్లో పెడతాను, తప్పకుండా చూడండి.
ఇట్లా పార్సిల్ కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, మటన్ పార్సిల్.
లీషియస్ డిలీషియస్ బాగుంటాయి. నేనైతే చాలాసార్లు ఆర్డర్ ఇచ్చాను అనమాట.
అంటే ఇక్కడ అనుకో మనం పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఇలాంటి చెప్పు.
10 మంది కలిపి ఒక పోతుని కోసుకొని ఫ్రెష్ దొరికిద్ది అప్పుడు, ఇంకా ఫ్రెష్.
అవును,
10 మందిని కలిసి మూట.
అది బాగా చేసుకొని కోసుకుంటాం. మాకు ఎల్లుండి అదే.
ఈయన బాధ బాధ కాదండి sir. Thank you so much watching అండి.
అన్నదానానికి చేసా.
చూడండి ఒకసారి.
ఇప్పుడు అన్నదానానికి వెళ్ళాలంట మా వారు.
<laughs> Okay, thank you so much watching అండి. సో ఈ వంటకం ఎలా చేశారో ఏంటనేది ఇంకో వీడియో పెడతాను స్పెషల్గా, చూసేయండి. Thank you.
గట్టిగా ఉంది.